ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండమని సరే అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని తొంభై ఐదో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తున్నారంటే, అతి కఠినమైన శివభక్తుడైన తన మనసులో సంచరించడానికి అతి కోమల పాదములు గల శివుడు ఏమాత్రము సందేహించనక్కరలేదని, శివుడు కైలాస పర్వతంపై రాళ్లపై నడిచే అలవాటు కలవాడే కథ అని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. శ్లోకం అయితే విందాం. అతి మృదులో మమ చరణౌ అతి కఠినం తే మనో భవానీ స ఇతి విచికిత్సాం సంత్యజ శివ కథమాసిద్గిరౌ తథా వేసః. ఈ శ్లోకానికి పదవిభావ విధంగా చేసుకోవాలంటే, అతి మృదులో మమ చరణౌ అతి కఠినం తే మనః భవానీస ఇతి విచికిత్సాం సంత్యజ శివ కథం ఆసిద్ గిరౌ తథా ఆవేశః. టీకా గురించి అయితే విందాం. శివ ఓ మంగళ స్వరూపుడా, ఓయి శివ, భవానీస భవాని ప్లస్ ఈస పార్వతీపతి అయిన ఓ ఈశ్వర, మమ నా యొక్క చరణోపాదములు అతి మృదులో మిక్కిలి మృదువైనవి తే నీ యొక్క మనః మనస్సు అతి కఠిన మిక్కిలి కఠినమైంది ఇది అని ఇంత కఠినమైన ఈ భక్తుని హృదయంలో ప్రవేశించడం ఎలా జరుగుతుంది అని విచికిస్తాం సందేహాన్ని సంత్యజ విడిచిపెట్టు. అటువంటి సందేహం నీకున్నట్లయితే గిరో కైలాస ఆ పర్వతమందు తథ ఆ విధంగా ఆవేశ నివసించడం, ప్రవేశ ప్రవేశించడం, కథం ఏ విధంగా ఆసిద్ అయ్యింది. తాత్పర్యం అయితే విందాం. పార్వతీ పార్వతీపతి ఈశ్వర, నా పాదములు ఆ అత్యంత మృదుములు, నీ మనసు అత్యంత కఠినమైంది, అక్కడ నివసించడల్లా అనే సందేహాన్ని నీవు విడిచిపెట్టు. అలాంటి సందేహం నీకు ఉన్నట్లయితే కఠినమైన కైలాస పర్వతం ఆ విధంగా నీకు ఎలా నివాసమైంది, కైలాసం నీవు నివాసం ఎలా ఏర్పరచుకున్నావు? శంకర్లు ఈ శ్లోకంలో ఈశ్వరుని గట్టిగా నిలదీశారు. ఓ ఈశ్వరా, నీవు నీ పాదాలు చాలా మృదువుగా ఉంటాయని, నా హృదయం కఠినంగా ఉంటుంది కాబట్టి అటువంటి కఠినమైన హృదయంలో విహరించడం నీ వల్ల కాదని ఏదో వంక పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేయకు. నా హృదయం కఠినం అన్న మాట నిజమే, కానీ నీవు నా హృదయం గట్టి కఠినంగాను కర్కశంగాను ఉండే కైలాస పర్వతాల రాళ్లపైన గుట్టలపైన నీ భార్య గౌరమ్మను కూడా వెంట తీసుకుని నీవు నీ పా ఈ పాదాలతో తిరుగుతున్న సంగతి నాకే నాకే కాదయ్యా, లోకంలో అందరికీ తెలుసు. కాబట్టి అలాంటి సాకులు చెప్పి తప్పించుకోవద్దు. నా కోరికను మన్నించి నా హృదయం విహరించు అని శంకరులు శివుణ్ణి కాస్త గట్టిగానే నిలదీసి అడిగారు. శంకర్ కోరికలోని రహస్యత్వము ఇది. ఈశ్వరుడు తన మనస్సులో కాలు మోపితే ఆ ప్రదేశం సహజ కాఠిన్యాన్ని వదిలి మృదుత్వాన్ని సుమ సుమ కోమలత్వమును కోమలత్వ కోమలతను పొందుతుంది, పవిత్రతను సంతరించుకుంటుంది. అప్పుడు శివునికి పార్వతీమాతకు కూడా తన హృదయము విరహ విహారయోగ్యమే వాసయోగ్యమే అవుతుంది. ఇదే గ్రంథంలో ఎన ఎనభైవ శ్లోకంలో ఇదే భావాన్ని మరో రకంగా శంకర్ చెప్పారు. అక్కడ తన వంటి కఠినమైన మనసు గల భక్తుడు ముందు ముందు పుడతాడినప్పుడు అతడి కఠిన హృదయంలో తన మృదు పదాలతో తాను సంచరించాల్సి వస్తుందని తెలిసిన శివుడు ముందుగానే తన ముందుగానే ఆయన ఆ భక్తుడు పుట్టడానికి ముందే కఠినమైన కైలాస పర్వత శివ శిలా ప్రదేశంలో నాట్యం చేయడం అలవాటు చేసుకున్నానని చెప్పారు. కవి సార్వభౌమ శంకరులు ఎంత చమత్కారంగానే విషయాన్ని చెప్పగల సర్వసమర్థులు కదా. సో మనకి ప్రతి లైన్కి అయితే అర్థమైతే శ్లోకానికి విందాం. అతి మృదులో మమ చరణం. మమ చరణం అంటే నా పాదాలు, అతి మృదులో అనగా చాలా మృదువైనవి, సున్నితమైనవి. శివుడు ఇలా అనుకుంటున్నాడట, తన పాదములు చాలా మెత్తమైనవి అని. అతి కఠినంతే మనహ, తే మనహ అంటే నీ మనసు కఠినం అంటే చాలా కర్కశమైంది. ఈశ్వరుడు ఇంకా ఇలా అనుకుంటున్నట్ట, ఈ భక్తుడి మనసు చాలా కఠినమైంది, ఈ భక్తుడు నన్ను తన హృదయంలోకి వచ్చి అక్కడ ఉండమంటున్నాడు. ఆరా తీస్తే ఆ నా పాదాలు మెత్తగా ఉంటాయి, ఈ భక్తుడి మనసు చాలా కఠినం కదా అని. తర్వాత భవానీశ ఇది విచికిస్తాం సంత్యజ. భవానీశ అంటే భవానీ ప్లస్ ఈశ, భవానీకి ప్రభు అయిన ఓ ఈశ్వర అని పిలుపు. భవానీ అంటే భవుని భార్య పార్వతి, భవుడు అంటే ఈ శివుడు. మొత్తంపై భవానీశ అంటే పార్వతీనాథ అని సంబోధన. విచికిస్తాం అంటే సందేహాన్ని, సంత్యజ అంటే విడిచిపెట్టు అని భావము. శంకర్లు శివుణ్ణి ఈ ఏ సందేహాన్ని విడిచిపెట్టమంటున్నారో పరిశీలించండి. తన మృదు పాదాలతో కఠినమైన మనసు గల భక్తుని హృదయంలో ఎలా సంచరించడమా అని సందేహాన్ని విడిచిపెట్టమని శంకర్లు శివుని కోరారు. తర్వాత శివ శివ కథా మార్గి గిరో తథావేశ, శివ కథామాసిద్ గిరో తథా వేశ. శివ అంటే ఈశ్వర అని సంబోధన. గౌరవ్ అనగా ఆ కైలాస పర్వతం అందని భావం. తథావేశ అనగా అలా నివసించడం. కథం ఆసిత్ అనగా ఎలా జరిగింది అని ప్రశ్న. శంకర్ శివుని పట్ల ప్రశ్నిస్తారు, ఓ పార్వతి, నీవు నా కఠినమైన మనసులో నీ మెత్తని పాదాలకు ఎలా మోపాలి అని సందేశిస్తున్నావు కదూ, ఎందుకయ్యా నీవు ఆ సందేహం ఏమంటావా? నీవు కైలాసం పర్వతం కొండలపై నడుస్తూనే ఉన్నావు కదా, కైలాసం బండరాళ్లపై నడిచే అలవా అలవాటున్న నీకు నా కఠినమైన మనసులో సంచరించడం ఏమాత్ర కష్టం కాదు అని శంకర్లు బుద్ధి చాకచక్యమును గమనిస్తే మనము ఆశ్చర్యపోక. ఈ విధంగా మనము తొంభై ఐదో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత తొంభై ఆరో శ్లోకం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో.